ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం మూడవ కాండమైన aranyakanda అందలి యాభై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణునితో జటాయువు యుద్ధం చేయుట, రావణుడు అతనిని వధించుట అనే కథగా విందాం. జటాయువు పలికిన న్యాయ సమ్మతములైన మాటలు వినగానే రావణునకు చాలా కోపం వచ్చింది. అతని ఇరవై కళ్ళు కూడా నిప్పుల వలె ఎర్రబడ్డాయి. రావణుడు కోపం చేత ఎర్రనైన నేత్రాలతో ఆ జటాయువు మీదకి వేగంగా వెళ్ళాడు. ఆ మహా అటవిలో ఆ ఇద్దరి మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధము ఆకాశమునందు గాలికి వేగంగా కదిలిన రెండు మేఘాలు ఢీకొన్నాయా అన్నట్లు ఉన్నది. ఆ యుద్ధం రెక్కలున్న మాల్యవంతములను రెండు మహాపర్వతముల మధ్య జరుగుతున్న యుద్ధం వలె ఉన్నది. ఒక మాల్యవంతము మేరు సమీపాన ఉన్నది, ఒకటి దండకారణ్యంలో ఉంది. ఈ రెండింటి మధ్య యుద్ధం జరుగుతున్నట్లు ఉన్నదని ఒక వ్యాఖ్యాత, దండకలో ఉన్న దానికి కిష్కింధా ప్రాంతంలో ఉన్న దానికి జరుగుతున్న యుద్ధం వలె ఉన్నదని మరొక వ్యాఖ్యాత వ్రాశారు. మహాబలశాలి అయిన రావణుడు పదునైన అగ్రభాగాలు గల భయంకరములైన నాళిక బాణములను, నారాచ బాణములను, వికర్ణి బాణములను జటాయుపై వర్షించాడు. జటాయు ఆ బాణ సముదాయములను, రావణుని అస్త్రములను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆ పక్షిరాజు వాడి అయిన గోళ్లు గల పాదాలతో రావణుని శరీరం మీద అనేక విధముల గాయములు కలిగేటట్లు చీరాడు. రావణుడు కోపించి శత్రువును చంపాలి అని నిశ్చయించుకుని మృత్యుదండముల వలె భయంకరమైన పది బాణాలు తీశాడు. గొప్ప పరాక్రమము గల ఆ రావణుడు ధనుస్సును పూర్తిగా లాగి వాడిగా ఉన్నవి, బాధ కలిగించేవి, భయంకరములు, ఉక్కు కొనలు కలవి, తిన్నగా పోవునవి అయిన ఆ బాణములను జటాయువు శరీరమును చీల్చివేయినట్లు ప్రయోగించాడు. కన్నీళ్లు కారుస్తూ రావణుని రథమునందు కూర్చున్న సీతను చూస్తున్న ఆ జటాయువు ఆ బాణములను లెక్క చేయకుండా వేగంగా రావణుని మీదకు వెళ్ళాడు. ముత్యముల చేత మణుల చేత అలంకరింపబడిన ఆ రావణుని ధనుస్సును బాణమును తన పాదాల చేత విరిచివేశాడు. రావణుడు క్రోధావిష్టుడై మరి ఒక ధనుస్సు గ్రహించి వందల కొలది వేల కొలది బాణాల్ని వర్షించాడు. ఆ బాణములచే కప్పబడి జటాయువు గూడిలో ఉన్న పక్షి వలె ప్రకాశించాడు. జటాయువు ఆ బాణవర్షములను రెక్కల చేత ఎగరగొట్టి అతడి గొప్ప ధనుస్సును పాదాల చేత విరిచివేశాడు. రావణుడు ధరించిన అగ్నివలె ప్రకాశిస్తున్న కవచాన్ని రెక్కలచే ఓడగొట్టి కింద పడవేశాడు. బంగారు కవచములను ధరించినవి, ఆశ్చర్యకరములు, పిశాచముల ముఖముల వంటి ముఖములు కలవి, మంచి వేగము కలవి అయిన రథమునకు కట్టిన గాడిదలను యుద్ధంలో చంపివేశాడు. శ్రేష్టమైనది, అందమైన నొగ కలది, మణుల చేత బంగారం చేత అలంకరించబడిన విచిత్రములైన చక్రములు కలది, రథికుని ఇష్టం ప్రకారం పోయేది అయిన రావణుని మహారథాన్ని విరక్కొట్టాడు. పూర్ణచంద్రుని వంటి శ్వేత ఛత్రాన్ని, వింజామరలను, వాటిని పట్టుకుని ఉన్న రాక్షసులను కూడా వేగంతో కింద పడవేశాడు. రావణుని సారథి శిరస్సును ముట్టెతో ఖండించాడు. ఈ విధంగా జటాయువు ధనుస్సును రథమును విరిచేసి అశ్వాలను సారథిని చంపివేయగా రావణుడు సీతను ఒడిలో ఉంచుకుని నేల మీద పడ్డాడు. వాహనం భగ్నమైపోగా నేల మీద పడిపోయిన రావణుణ్ణి చూసి అక్కడ ఉన్న ప్రాణులన్నీ కూడా ఆహా ఆహా మంచి పని చేశావు అని అంటూ జటాయువుని పూజించారు. ఆ జటాయువు ముసల్తనం చేత అలసిపోయినట్లు గమనించి రావణుడు సంతోషిస్తూ మరల ఆకాశంలోకి ఎగిరాడు. రావణుడు సంతోషిస్తూ సీతను ఒడిలో ఉంచుకుని వెళ్ళిపోతూ ఉండగా గొప్ప తేజస్సు గల గృధ్రరాజైన జటాయువు ఎగిరి అతనికి ఎదురుగా వెళ్ళి అడ్డుకుని ఈ విధంగా పలికాడు. రావణ, నువ్వు అల్పబుద్ధివి. రాముని ప్రహారం అనగా దెబ్బ వజ్రాయుధపు ప్రహారం వంటిది. అట్టి రాముని భార్యను అపహరిస్తున్నావు. ఇది రాక్షసుల వినాశానికే దారితీస్తుంది. నీ మిత్రులతో, బంధువులతో, అమాత్యులతో, సైన్యంతో, పరివారంతో సహా నీవు సీతాపహరణము అనే ఈ విషయం కలిసిన పానీయాన్ని దప్పిక కొన్నవాడు ఉదకాన్ని తాగినట్లు తాగుతున్నావు. బుద్ధిహీనులు తాము చేయు కర్మలకు ఎట్టి ఫలితం కలుగుతుందో తెలుసుకోకుండా ఆ కర్మలు చేసి ఏ విధంగా నశిస్తారో నువ్వు కూడా ఆ విధంగానే నశిస్తావు. మాంసపు ముక్క కట్టిన గేలాన్ని చేప మింగినట్లు నీవు మరణించడానికే నిశ్చయించుకుని యమపాసాన్ని తగుల్చుకున్నావు. నీవెక్కడికి వెళ్ళినా దాని నుంచి తప్పించుకోలేవు. రామలక్ష్మణుల ఆశ్రమమునకు నీవు చేసిన అవమానమును వారు ఎన్నటికీ సహించరు. పిరికివాడవైన నీవు లోకంలో అందరి చేత నిందింపబడే పని చేశావు. నీవు అవలంబించిన మార్గం శూరులు అనుసరించేది, వీరులు అనుసరించేది కాదు. నీవు శూరుడవైనచో ఒక్క ముహూర్తకాలం ఆగి నాతో యుద్ధం చేయి. నీ సోదరుడైన ఖరుని వలనే నీవు కూడా యుద్ధంలో మరణించి నేలపై శయనించగలవు. మరణము ఆసన్నమైన వాడే ఇట్టి ధర్మ విరుద్ధమైన పని చేస్తాడు. అందుచేత నీవు నీ నాశనం కొరకే ఈ పాపకర్మ చేస్తున్నావు. ఏ పని చేస్తే చివరకు చెడ్డ ఫలితం కలుగుతుందో అట్టి కర్మను ఎవడైనా సాక్షాత్తు సకల లోకముల అధిపతి అయిన భగవంతుడు బ్రహ్మదేవుని అంతటి వాడైనా చేస్తాడా? పరాక్రమవంతుడైన జటాయువు ఆ విధంగా రావణునితో మంగళకరమైన మాటలు చెప్పి అతడు వినకపోవడం చేత మహావేగంగా అతని వీపు మీద వాలాడు. ఆ రావణుని గట్టిగా పట్టుకుని మావటీడు దుష్టమైన ఏనుగుని ఎక్కి దానిని అంకుశంతో పొడిచినట్లు వాడి అయిన గోళ్లతో అతని శరీరమంతటినీ చీల్చివేశాడు. ముట్టెతో అతని వీపు మీద పొడుస్తూ గోళ్లతో చీరాడు. గోళ్లు, రెక్కలు, ముట్టె ఆయుధములుగా ఉపయోగిస్తూ అతని జుట్టును కూడా పీకివేశాడు. జటాయువు ఆ విధంగా మాటి మాటికి పీడింపగా రావణుడు కోపం చేత పెదవులు అదరగా వణికాడు. రావణుడు సీతను ఎడమ సంకయందు ఉంచుకుని వెంటనే అరచేతితో ఆ జటాయువును కొట్టాడు.
పక్షిరాజు శత్రు సంహారకుడు అయిన జటాయువు అప్పుడు రావణునిపై ఆక్రమణము చేసి అతని పది ఎడమ భుజములను ముట్టెతో ఛేదించి వేశాడు. ఈ విధముగా బాహువులు తెగిపడిన ఆ రావణుని శరీరం నుండి వెంటనే పుట్ట నుండి విషజ్వాలలు కక్కుచున్న సర్పాలు పైకి వచ్చినట్లు శీఘ్రంగా బాహువులు మొలిచి పైకి వచ్చాయి. పిమ్మట దశకంఠుడైన రావణుడు సీతను విడిచి కోపావిష్టుడై పిడికెళ్లతోనూ పాదాలతోనూ జటాయువును కుమ్మాడు. సాటిలేని పరాక్రమం గల ఆ రాక్షసరాజు పక్షిరాజుల మధ్య కొంతసేపు యుద్ధం జరిగింది. రావణుడు ఖడ్గం ఎత్తి జటాయువు రెక్కలను, పార్శ్వములను, పాదాలను నరికివేశాడు. రావణుడు రెక్కలను ఛేదించి వేయగా జటాయువు కొన ఊపిరితో నేలపై ఒరిగాడు. నేలపై పడి రక్తంచే తడిసిన ఆ జటాయువును చూడగానే సీత దుఃఖార్తురాలై ఆత్మీయుడైన బంధువు వద్దకు వెళ్ళినట్లు అతని వద్దకు వేగంగా పరిగెత్తింది. రావణుడు నేలపై పడి ఉన్న జటాయువును చూశాడు. మహాపరాక్రమవంతుడైన ఆ జటాయువు మేఘంతో సమానమైన శరీరంతో, తెల్లని వక్షస్థలంతో శాంతించిన దావాగ్ని వలె ఉన్నాడు. సీత నేల మీద పడి ఉన్న ఆ జటాయువును మరల పట్టుకుని ఏడ్చినది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండ అయిన aranyakanda యందలి యాభై ఒకటవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణునితో జటాయువు యుద్ధం చేయుట, రావణుడు అతనిని వధించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండైన aranyakanda యందలి యాభై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి నలభై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీతను అపహరించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.